సహవాసం చేసేటప్పుడే తెలుసుకోండి, మంచి పద్ధతిలో ఉన్నారా లేదా. అనవసరంగా వీళ్ళతో స్నేహం చేస్తే ఆ ఆత్మ నాలో జొరబడేటట్టుంది. వద్దొద్దు బాబా, ఎందుకు వచ్చిన వాడు.
Thank you so.
6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు. ఇది పాత సామెత. Now the days 21 days, 21 రోజులు, మూడే మూడు వారాలు వాళ్ళు వీళ్ళతో వీళ్ళు వాళ్ళతో స్నేహం చేస్తే మిక్స్ అయిపోతుంది. 3 సైంటిఫిక్ ప్రూఫ్ ఇది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎవరితో కలుస్తున్నావు? భక్తిహీనుల దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండే చోట. తెలియట్లేదా నీతో ఉన్న వాళ్ళు అస్తమాట్లు జోకులేస్తున్నారని, పెద్ద చిన్న గురువు దైవం లేకుండా వదరబోతు మాటలు మాట్లాడుతున్నారని, ఏది పడితే అది మాట్లాడేస్తున్నారని, నోటుకొచ్చినట్టు వాగుతున్నారని మీకు తెలియట్లేదా? తెలియట్లేదా? సేవకులని లేకుండా, ప్రతిష్ఠింపబడ్డ సేవకులని లేకుండా, దేవుని సంఘము సేవకులని లేకుండా ఎవరిని పడితే వాళ్ళు ఎంత మాట అయితే అంత మాట అంటుంది మీకు తెలియట్లేదా? తెలియట్లేదా మీకు? వాళ్ళతో మీకు సాంగత్యం ఏంటి? వాళ్ళతో మీకు పొత్తు ఏమిటి? కాలక్రమేణా ఆ ఆత్మ మీ మీదకి వస్తుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం తెలుసా? ఒకటి, అందంగా ఉన్నారని స్నేహం చేస్తాం. 2, డబ్బున్నోళ్ళతో స్నేహం చేస్తాం. 3, who they are smart people, స్మార్ట్గా ఆలోచిస్తూ స్మార్ట్గా రియాక్ట్ అవుతుంటేనే వాళ్ళతో స్నేహం చేస్తాం. వాళ్ళు భక్తిహీనులని తెలిసినా, వాళ్ళు పోసుకోని మాటలు మాట్లాడుతున్నారు, చిన్న పెద్ద గురువు దైవం లేకుండా వదరుబోతు మాటలు మాట్లాడుతున్నారని తెలిసినా, వాళ్ళు డబ్బున్నోళ్ళు, అందగాళ్ళు, స్మార్ట్ పీపుల్ గనుక వాళ్ళతో స్నేహం, వాళ్ళతో స్నేహం అక్కర్లేదు, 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 అక్కర్లేదు. పొట్ట పొడిస్తే అక్షరం ముక్క రాదు, కానీ మంచి ప్రార్థనా పరురాలు ఆ తల్లి. స్నేహం చేయి. ఆడు స్నేహం చేయాలంటే అందం కావాలా, డబ్బు కావాలా, లేకపోతే స్మార్ట్ కావాలా? No, spirituality. స్తోత్రం చెప్పండి.